హలో ఆల్, కొన్ని విషయాలైతే మీతో షేర్ చేద్దామని ఈ వీడియో షూట్ చేశాను. తిరుపతిలోని రాస్ బిల్డింగ్లో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ మేళా జరిగింది. సో ఈ ప్రోగ్రాము ఈ వీకెండ్ అయితే ఉంటుంది తిరుపతిలోని. ఈరోజు నేను ఆఫ్టర్నూన్ అయితే వెళ్ళాను అక్కడికి. మా ఆఫీస్ పక్కనే ఉంది కాబట్టి నేను వెళ్ళాను. ఇక్కడ చూసుకుంటే అన్నీ మనకి కొర్రలతో చేసిన పొంగల్ అంటే ప్రీమిక్స్ అనమాట, అవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఈ ప్యాకెట్లో ఉండేదైతే 19 అంటే 19 మిల్లెట్స్తో కలిపి చేశారంట. అవిసె గింజలు, సజ్జలు, కొర్రలు, జొన్నలు, సామలు ఇట్లా అలాగా అన్నీ మిక్స్ చేసి చేశారంట ఈ మిక్స్. సో ఇది షుగర్ పేషెంట్స్కి అయితే చాలా మంచిదని చెప్పింది ఆమె. అయితే ఇందులో ఇది పాలల్లో కలుపుకొని తాగితే బాగుంటుంది అని చెప్పారు. అలా కాకుండా మనము రాగి పిండితో జావ చేసుకుంటాం కదండి, సో అలా చేసుకున్నా కూడా ఇదైతే మనకి అంటే షుగర్ పేషెంట్స్కి బాగా యూజ్ అవుతుంది అని చెప్పారు. హాఫ్ కేజీ వచ్చి 180 రూపీస్ చెప్పారు. అయితే నేను ఇది ప్రిఫర్ చేయలేదు. సో ఆమె నాకు బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను అడిగాను ఇంకా ఏమన్నా ఉన్నాయా అనేసి. అయితే ఇందులో మనకి పొంగల్ ప్రీమిక్స్తో పాటు జొన్నలతో చేసిన ప్రీమిక్స్ ఉప్మా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది. ఇదైతే మీరు ఒకసారి యూజ్ చేసి చూడండి, బాగుంటుంది అని చెప్తున్నారు. అయితే నేను నా ఫ్రెండ్ ఇద్దరం వెళ్ళి ఇలా చూసాము. అయితే కొన్ని ఇవన్నీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్. ఒక ప్యాకెట్ తీసుకొని మనం యూజ్ చేస్తే మనకి అంత రిజల్ట్స్ తెలియకపోవచ్చు. అందుకని నేను మళ్ళీ అడిగాను ఆవిడ్ని, ఈ ప్యాకెట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి అంటే ఆమె అడ్రస్ చెప్పారు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. ఇది ప్రీమిక్స్ పౌడరు, మనం పాలల్లో కలిపి హ్యాపీగా మార్నింగ్ తాగేయచ్చు. Not only sugar patients, అందరూ కూడా తీసుకోవచ్చు అని చెప్పారనమాట. సో ఇలాగా మేము ప్రోడక్ట్స్ చూస్తున్నాము. ఇక్కడికి వచ్చేటప్పటికి స్నాక్స్ అయితే ఉన్నాయి, జంతికలు, చెక్కలు, లడ్లు అన్నీ ఉన్నాయి. మేమైతే ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూస్తూ ఉన్నాను. రాగితో ఎక్కువైతే రాగి పిండితో చేసినవి ఉన్నాయి, జంతికలు అవన్నీ. అవిసె గింజలతో లడ్డూలు, జంతికలు, చెక్కలు, మా సైడ్ ఇటు పక్క అయితే మురుకులు అంటారు. ఇంకా పచ్చళ్ళు, అవిసె గింజల పొడి, నువ్వుల కారము, కరివేపాకు కారము, సాంబార్ పొడి అన్నీ ఉన్నాయన్నమాట.
ఇంకా వడలు కూడా ఉన్నాయి ఇందులో. నేనైతే అన్నీ చూస్తూ ఉన్నాను. తీసుకోవడానికే చూస్తున్నాను. నేను నా ఫ్రెండ్. ఇంకా పులిహోర మిక్స్ ఉంది. తర్వాత కొన్ని ఆవకాయ ఉంది. పచ్చిమిరపకాయ ఆవకాయ ఉన్నాయి. అన్నీ ఉన్నాయి. ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అని చెప్పారు. ఇక్కడ కొన్ని ఆర్గానిక్ గోంగూరలు, ఆకుకూర, ములక్కాడలు అన్నీ ఉన్నాయన్నమాట. ఆర్గానిక్ అని చెప్పారు. నేనైతే పెద్దగా ఆకుకూరలు అయితే తీసుకోలేదు. ఈ ప్రోడక్ట్స్ అన్నీ కూడా తిరుపతిలో అవైలబుల్ ఉంటాయి అని చెప్పారు ఆ మేడము. నేను అడిగాను ఎలా కుక్ చేయాలి అని చెప్పేసి అడిగాను ఆవిడని. అడిగితే నాకైతే ఇలా Millets ఎలా ప్రిపేర్ చేయాలో ఐడియా లేదు. ప్రీమిక్స్ Millets అందుకనే అడిగాను. అడిగితే ఆమె చెప్పారు, ఒక కప్పు ప్రీమిక్స్ Millets తీసుకుంటే దానికి 4 కప్స్ వాటర్ వేసుకొని కుక్కర్‌లో వేసి బాగా బాగా ఉడికించుకోవాలి. తర్వాత నెయ్యి వేసుకొని నెయ్యి పైన నెయ్యి వేసుకొని మిక్స్ చేసుకుంటే అయిపోతుంది అని చెప్పారు. ఈజీగా అయితే అనిపించింది. అయితే నేను ఎప్పుడూ టేస్ట్ చేయలేదు ఇలాగా Millets ప్రీమిక్స్. Millets అయితే తీసుకున్నాను గానీ ఇండివిడ్యువల్‌గా ఇలా ప్రీమిక్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు. అందుకని నేను ఇది పెద్దగా ప్రిఫర్ చేయలేదనమాట. అయితే ఈ పౌడర్ అయితే ప్రీమిక్స్ పౌడర్ అయితే తీసుకుందాం అనుకున్నాను. ఇంకా అక్కడే వేరే సెక్షన్‌కైతే వచ్చేసాము. పక్క సెక్షన్‌కి. అక్కడైతే ఇక్కడ మిల్లెట్స్‌తో చేసిన పాపడ్సు, ఇంకా పౌడర్సు, పచ్చళ్ళు, ఆయిలు, కొబ్బరి నూనె ఉంది, వేరుశనగ నూనె ఉంది. ఆ వేరుశనగ నూనె అడిగితే లీటరు 200 చెప్పారు. ఇక్కడైతే లడ్లు కూడా ఉన్నాయండి. చక్కెర, బెల్లము యూజ్ చేయకుండా వాడినారంట ఇది లడ్డూలు. ఇందులో అవిసె గింజల లడ్డు ఉంది, రాగి లడ్డూలున్నాయి. ఇంకా అన్నీ ఉన్నాయి. ఇక్కడ పాపడ్స్ కూడా ఉంది. ఆయిల్, లడ్డూలు అన్నీ ఉన్నాయన్నమాట. మెయిన్‌గా షుగర్ పేషెంట్స్‌కైతే యూజ్ అవుతుంది. తర్వాత కొన్ని Millets కూడా ఉన్నాయి ఇండివిడ్యువల్‌గా. రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు, సామలు, ఊదలు అన్నీ ఉన్నాయి. నేను ఇక్కడైతే ఈ సెక్షన్‌లో అయితే నేను తీసుకున్నాను. రాగి పిండి 1 కేజీ తీసుకున్నాను. ఇంకా సజ్జ పిండి తీసుకున్నాను కేజీ. జొన్న పిండి కూడా కేజీ తీసుకున్నాను. ఈమె దగ్గర అయితే ఈమె ఆర్గానిక్ పలమనేరు అని చెప్పారు. అయితే నేను తీసుకున్నాను. ఈమె దగ్గర 3 కేజీస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఫుడ్ హ్యాబిట్స్ అనేది చాలా చేంజ్ అయిపోయింది. అందుకనేసి అందరూ Millets అని చూస్తున్నారు. నేను కూడా Organic Millets వైపు రావాలని చూస్తూ ఈ మేళాకైతే వెళ్ళి నేను నా ఫ్రెండ్ ఈ మేళాకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్పారు కొన్ని. సో, అందుకని నేను ఈ 3 అయితే పర్చేస్ చేసుకున్నాను.
ఇలాగా ఇంకో సెక్షన్‌కి అయితే వచ్చేసినాము. ఇందులో మినప సున్నుండలు ఉంది, అవిసె గింజలతో లడ్డు ఉంది. ఇలాగా ఇవి బిస్కెట్స్ అంట అండి. ఇవి సజ్జల బిస్కెట్స్. సజ్జలు నెయ్యితోని చేశారంట. దీంట్లో అయితే స్వీట్‌నెస్ కోసం ఏది యూజ్ చేయలేదని చెప్పారు. టేస్ట్ చేశాను. టేస్ట్ అయితే బాగుంది. ఇందులో బిస్కెట్స్‌లో కూడా చాలా టైప్స్ ఉన్నాయి. ఆ టైప్స్ అవిసె గింజల బిస్కెట్సు, రాగుల బిస్కెట్సు, సామెల బిస్కెట్సు, కొర్రల బిస్కెట్సు, సజ్జల బిస్కెట్సు, ఊదల బిస్కెట్స్, జొన్నల బిస్కెట్స్ అన్నీ ఉన్నాయి. నాకైతే బాగా అనిపించింది. ఇలాగ విజిటింగ్ కార్డ్ అయితే ఇచ్చారు. విజిటింగ్ కార్డులో బ్యాక్ సైడ్ అయితే ఇలా అయితే ఉన్నాయన్నీ.